రైతుల పట్ల బీఆర్ఎస్ బీజేపీ నాయకులు మొసలి కన్నీరు కారుస్తూ కపట ప్రేమ చూపిస్తున్నారని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రుద్రంగి రైతు ఒడ్లు కొనాలని పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడిన ఘటన మర్చిపోయారని కాంగ్రెస్ నాయకులు ప్రశ్నించారు. ప్రభుత్వం రైతుల సమస్యలను పట్టించుకోవడం లేదని రుద్రంగి బీజేపీ బీఆర్ఎస్ నాయకులు విమర్శించడానికి మంగళవారం కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే రైతుల వద్దకు వచ్చిన దాఖలాలే లేవని అన్నారు. కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ రైతుల వద్దకు వెళ్లి వారితో కూర్చుని సమస్యలు అడిగి తెలుసుకుని పరిష్కరిస్తున్నాడని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల పాటు రైతులను ఎన్నో ఇబ్బందులు గురిచేసిందని, బీజేపీ ప్రభుత్వం రైతులకు ఏం చేసిందో చెప్పాలని అన్నారు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు రైతులను రెచ్చగొడుతూ పబ్బం గడుపుతున్నాయని, రాష్ట్రంలో బీఆర్ఎస్కు ప్రజలు బుద్ధి చెప్పారని, ఇక కేంద్రంలో కూడా బీజేపీకి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని అన్నారు. చివరి గింజ వరకు కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, రైతులెవరూ అధైర్యపడొద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ గట్ల మేనయ్య, ప్యాక్స్ డైరెక్టర్ నరసారెడ్డి, ఆలయ చైర్మన్ కొమరి శంకర్, తర్రే మనోహర్, ఎర్రం గంగనరసయ్య, గండి నారాయణ, ఇప్ప మహేష్, గడ్డం శ్రీనివాస్, సుర యాదయ్య, మడిసిట్టి అభిలాష్, తర్రెలింగం, అక్కినపల్లి శ్రీనివాస్, కట్కూరి దాసు, దాసరి గంగరాజం తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున ప్రతిపక్ష నాయకులు వాటిని బీజేపీలు కానీ టీఆర్ఎస్లు కానీ బీఎస్పీలు కానీ వడ్లు కొంటలేరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అని ధర్నాలు చేయడం, కళ్ళాల దగ్గరకు పోయి నిరసనలు వ్యక్తం చేయడం. వారికి ఒకటే చెప్తున్నాను, మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విలేజ్ల పరంగా రుద్రంగి గ్రామమే అన్నిటికంటే వడ్లలో పెద్దది. 1,00,000 క్వింటాల వడ్లు ధాన్యంను సేకరించేది ఒక రుద్రంగి గ్రామమే. ఏ సొసైటీలు కానీ ఏ మార్కెట్ యార్డ్లో కానీ లేదు. మరి ఇంత పెద్ద వడ్లు కొనుగోలు చేయడం అంటే ఆషామాషి కాదు. ప్రతిపక్షాలు కూడా కొద్దిగా గ్రహించి రైతులకు కానీ ప్రభుత్వానికి కానీ లోకల్లో ఉన్న మాకు కానీ చెప్పి త్వరతైన కొనుగోలు చేయాలని మాకు విన్నవించాలా. కానీ రోడ్ ఎక్కితే రైతులకు ఇబ్బంది అవుతుంది.
4 జోకని 46 జోకని మా అడ్లు పోతే మంచిగుండు బాబు అని అనుకున్న రైతులు ఈరోజు ఆదిశీనన్న ముంగడబడి ఒక 41 కిలో 600 కంటే ఎక్కువ జోకద్దని ఆర్డర్ ఇచ్చి అంతే జోకేటట్టు చేసి ఇలా రైతులకు మేలు చేస్తున్న వ్యక్తి మన గౌరవ ఎమ్మెల్యే గారు. ఇవన్నీ ఏది పట్టించుకోకుండా మొన్న ఒక చిన్న లారీలో కొడతా ఉంటేనే కల్లాల కాడికి డైరెక్ట్ కల్లాల కాడికి పోయి కల్లాల కూకుండి రైతుల ముంగటనే అధికారులతో మాట్లాడి, కలెక్టర్ తోటి మాట్లాడి, ఎంఆర్ఓ గారితో మాట్లాడి రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగద్దని అందరు ముంగట చెప్పిన వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. ఆ టైంలో మీ ఎమ్మెల్యే గారిని కనీసం సంప్రదిస్తామంటే కూడా కనీసం దొరకని సందర్భం ఉండే. ఇవన్నీ మర్చిపోయి ఈరోజు మేము ఏదో చేస్తున్నాం అన్నట్టు గత సంవత్సరము రైతు తనకు కళ్ళాలు జోకుతలేరని, వడ్లు జోకుతలేరని పెట్రోల్ పోసుకున్న సంగతి మర్చిపోయారా? ఇవన్నీ మర్చిపోయి ఇప్పుడు కళ్ళల పొన్న తిరుగుతుర్రా? మీరు ఎందుకు ఇలాంటి రైతులను ఆగం చేస్తుర్రు? రైతులకు అన్నీ తెలుసు.
రాబోయే ఒక 8 రోజులలోనే మొత్తం కళ్ళల్లో ఒక్క వారికి ఒక గింజ లేకుండా కొంటామని ఆదిశీనన్న గారు ఆదేశించారు. కలెక్టర్ గారులే ముంగట పడుతుర్రు. మీరందరూ ముంగట ఉండి రైతులకు ధైర్యం చెప్పండి, ఒక్క గింజ కూడా పోదు. మీరు ప్రతిపక్షాల నాయకులను మీరు వాళ్ళను నమ్మద్దని మరొకసారి చెప్తూ తెలియజేస్తున్నాం.
రుద్రంగి రైతుల కోసం కొద్ది రోజులు ఒక పట్టండి. ఇలా రైస్ మిల్ కానీ మార్కెట్ వ్యవస్థ కానీ ఇలా మనకు కళ్ళాలు వడ్ల వాళ్ళ కళ్ళాలు కానీ ఏర్పాటు చేయబోతున్నాం. ఎందుకంటే మన ఊరు బిడ్డ రుద్రంగి ముద్దు బిడ్డ సీఎన్న మన ఎమ్మెల్యే ఉండడం మీ కుటుంబ సభ్యులు లేక మీరు గ్రహించుకొని ఇలా ఏదో వేరే వాళ్ళు ఆగం చేస్తున్నా చెప్పి ఆగం కాకుండా రైతుల కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న వ్యక్తి, మీ పొలాల కాడికి వచ్చి వడ్లు రాలిపోయినా కానీ తాళున్న తప్పున్న కళ్ళ కాడికి వచ్చి తెలుసుకున్న వ్యక్తి సీఎన్న. ఇవాళ ఏ ఒక్క ముఖం పెట్టుకున్నా కానీ ఒక 10,000 ఇస్తామని చెప్పారు, ఇచ్చిర్రా? రాలవన పడ్డప్పుడు అనేక రకాలుగా ప్రకృతి వైపరీత్యం పంట నష్టపోయింది. ఎప్పుడన్నా దగ్గర రైతుల దగ్గరికి వచ్చిర్రా? ఇవాళ ఏదో ఇవాళ చిలకపలుకులు వాళ్ళకుండా మిడిమిడి జ్ఞానంతో మాట్లాడితే ఇవాళ సమంజసం కాదు. రైతుల దగ్గర పూర్తిగా అవగాహన ఉండి రైతులు ఉన్నారు. ఇవాళ మీరు ఏదో మాటలు చెప్పినంత మాత్రం కాదు. ఇవాళ రాబోయే రోజులలో నూతన ఒరవడితో రుద్రంగి గ్రామాన్ని అన్ని అంగుళాల్లో అభివృద్ధి చేస్తామని చెప్పి రైతులకు సమన్వయం పాటించాలి. వాస్తవంగా ఇవాళ ఎలక్షన్ కోడ్ కాబట్టి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండే, ఇప్పుడు అది కూడా ఇంకో 4 తారీఖు వరకు అయిపోతుంది. అంత లోపల వడ్లు కూడా ప్రతి గింజ కొనుగోలు చేసి ఇవాళ తాలు తప్పు లేకుండా 41 కిలో 600 గ్రాములు ఇప్పుడు కొనుగోలు చేస్తున్నాం. ఇంతకు 45 గ్రాములు కొనుగోలు చేసారు. అది కూడా మీరు గ్రహించుకోవాలి. దయచేసి కొద్దిగానే ఉన్నాయి ఇవాళ, బాగా లేవు వడ్లు. ఇవాళ లారీల కొరత ఉన్నది వాస్తవమే. వాటిని కూడా మీ ఇలా అధికారులతో సమన్వయం చేసి పెద్దలు గౌరవనీయులు ఆదేశాల దృష్టి కూడా మళ్ళీ తీసుకెళ్ళడం జరిగింది. రానున్న వారం లోపల ఇక్కడ ఏ ఒక్క ఎత్తు లేకుండా కొనుగోలు చేస్తామని తెలియజేస్తూ రైతులు సమన్వయం పాటించాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ వచ్చిన.
పోయిన సంవత్సరం 3 కిలోలు 4 కిలోలు మీ ప్రభుత్వమే, బీఆర్ఎస్ ప్రభుత్వమే మరి పోయిన సంవత్సరము 4-5 కిలోలు రైతులను నిలువు దోపిడీ చేసింది. మరి ఒక్కసారి ఆలోచించాలి, ఏ ముఖం పెట్టుకొని కళ్ళ దగ్గరికి పోతున్నారు? దయచేసి ప్రజలందరూ గ్రహిస్తూ ఉన్నారు. పోయిన సంవత్సరం వడ్లు రోడ్డు మీద పోసుకొని కాలబెట్టిన సందర్భం మనం చూసినాం, వడ్లు కుంటలేరని. మరి అటువంటి సందర్భం లేదు. గౌరవనీయులు పెద్దలు స్థానిక శాసనసభ్యులు ఆది సీనన్న గారు మరి మొన్నటి రోజుల కళ్ళాల ఖర్చు కూర్చుండి మరి రైతుల దగ్గర కూర్చుండి బాధను అర్థం చేసుకొని మరి ప్రభుత్వ అధికారులను కలెక్టర్ గారిని ఆదేశించి లారీలు రాకపోతే లారీలు ఎందుకు వస్తలేవని కూర్చుండి మరి తెప్పించి ఇక్కడ రుద్రంగి.